ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి చంద్రబాబు పాలనలో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి విద్యుత్ రంగాన్నంతా కూడా విచ్ఛిన్నం చేసి పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు మోపేటటువంటి విధానాల్ని ప్రభుత్వం తీసుకొస్తే ప్రపంచ బ్యాంకు విధానంలో భాగంగా ఆనాడే వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ప్రపంచ బ్యాంకు విధానాలకు వ్యతిరేకంగా, విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా, ప్రజల మీద భారాలు మోపేటటువంటి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఇతర ప్రతిపక్ష పార్టీలు సైతం ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అయ్యాయి. అనేక ప్రజా సంఘాలంతా కూడా, సంస్థలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు ఈ ఉద్యమంలో భాగస్వామ్యమయ్యి ఆ ఉద్యమాన్ని అణిచివేయడానికే ప్రభుత్వం పూనుకున్న తప్ప చర్చలు జరిపి పెంచినటువంటి ఛార్జీలను తగ్గించి విద్యుత్ సంస్కరణల్ని ఉపసంహరించుకునేటటువంటి ప్రయత్నం చేయకుండా బలవంతంగా ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేశారు. ఆనాడు వామపక్షాలే కాకుండా ఇతర సంస్థల ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది. వేలాది మంది ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా పాల్గొన్నారు. అలాంటి ఉద్యమాన్ని అణచివేయడానికి పోలీసు తూటాల మీద, అట్లాగే లాఠీ చార్జీల మీద చిత్రహింసలకు గురి చేసి యుద్ధ వాతావరణాన్ని సృష్టించినటువంటి కార్యాచరణ జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ముగ్గురు నాయకులు చనిపోవడం జరిగింది. రామకృష్ణ డివైఎఫ్ఐ నాయకుడు, అట్లాగే బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, ఈ విష్ణువర్ధన్, ఈ ముగ్గురుకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఇక్కడికిక్కడే అమరులైనటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆనాడు జరిగినటువంటి తుపాకీ కాల్పుల్లో ఇరవై ఏడు మంది తుపాకీ తూటాలకు గురి కావడం జరిగింది. ఇరవై ఏడు మంది చావు బతుకుల మధ్య హాస్పిటల్లో పాలైనటువంటి దుస్థితి ఆనాడు కొనసాగింది. అలాగే ఈ మొత్తం ప్రాంతంలో అనేక మంది మీద విచక్షణ రహితంగా లాఠీ చార్జీలు చేశారు, తలలు పగలగొట్టారు, కాళ్ళు విరగొట్టారు. అనేక రూపాల్లో ఇలాంటి ఉద్యమం అంతా కూడా కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి ప్రజా ఉద్యమాన్ని అణచివేయడానికి అంత నిర్బంధాన్ని సృష్టించిన ప్రజలు వాటిని ఎదుర్కొని పోరాడినటువంటి స్ఫూర్తి అనేటటువంటిది మనం ఈ రోజు కూడా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పోరాట స్ఫూర్తిగానే ఇక్కడ ఈ స్తూపాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ పోరాట స్ఫూర్తి మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్నే కాదు దేశాన్నంతా కూడా ప్రభావితం చేసినటువంటి ఉద్యమంగా అది కొనసాగింది. ప్రజలు తిరగబడితే, ప్రజలు ప్రభుత్వాలు ఎంత నిర్బంధాలు సృష్టించినా అవసరమైతే ప్రాణాలకు తెగించి పోరాడతారు తప్ప ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటంలో వెనక్కి పోరు అనేటటువంటి దానికి అదొక ముఖ్యమైనటువంటి ఘటన మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి ఉద్యమం. ఈనాడు దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం విద్యుత్ రంగాన్ని అంతా కూడా ప్రైవేట్ పరం చేసి ఆదాని అంబానీలకంతా కూడా ఈ రంగాన్ని అంతా కూడా దారదత్తం చేస్తుంది. అలాగే అనేక రకాల సంస్కరణలు చేసి వాటిని ప్రభుత్వ ఆధ్వర్యంలో లేకుండా ప్రజల మీద భారాలు మోపేటటువంటి కార్యక్రమానికి పూనుకుంటున్నారు. రాను విద్యుత్తును వాడుకోవడం అనేటటువంటిది సామాన్యమైనటువంటి ప్రజలకు అందుబాటులో లేనటువంటి స్థితికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక విద్యుత్ రంగమే కాదు, అనేక రంగాలంతా కూడా ప్రభుత్వ రంగాలంతా కూడా ప్రైవేట్ పరం చేయడం వల్ల మరి ఇష్టానుసారంగా కార్పొరేట్ సంస్థలు ఈ దేశ సంపదను, శ్రామిక వర్గాల శ్రమను, అట్లాగే మొత్తం అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక అంశాలనంతా కూడా కుంటుబడగొట్టేటటువంటి పద్ధతుల్లో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వ విధానాలు అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు ఇలాంటి సంస్కరణలు తీసుకురావడం, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయడం, ప్రజల మీద భారాలు మోపేటటువంటి ప్రయత్నం చేయడం, దేశ సంపదను కార్పొరేట్ సంస్థలకు దోచిపెట్టే కార్యక్రమాన్ని పూనుకోవడం, వ్యతిరేకించినటువంటి వాళ్ళ మీద అణిచివేత కార్యక్రమానికి పూనుకుంటుంది. నాయకుల్ని అరెస్టులు చేయడం గాని, అక్రమంగా జైలులో పెట్టడం గాని, హత్యలకు పాల్పడడం గాని, లేకపోతే అనేక రూపాల్లో ఉద్యమాల్ని అణిచివేసేటటువంటి కార్యక్రమానికి ఒక నియంతృత్వ ధోరణితో బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి నిర్బంధాలని ఎదుర్కోవడంలో ప్రజలు ఎలాంటి సాహసాలు చేస్తారో విద్యుత్ అమరవీరుల ఈ పోరాటమే స్ఫూర్తిగా మనం కొనసాగించాల్సి ఉంటుంది. ఒక కార్పొరేట్ సంస్థల దోపిడీ విధానమే కాకుండా ఒక మతోన్మాద రాజకీయాలతోన ప్రజలను విభజించి ప్రజల మీద అనైక్యతను సృష్టించి తమ అధికారాన్ని, రాజ్యాధికారాన్ని సాధించడానికి హిందుత్వ ఎజెండాలో భాగంగా కూడా ఇలాంటి నియంతృత్వ ధోరణి కొనసాగిస్తుంది. అందుకని ప్రజా ఉద్యమాలు పెద్ద ఎత్తున ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా, లౌకిక భావాల్ని కాపాడుకోవడం కోసం, రాజ్యాంగంలోని హక్కుల్ని కాపాడుకోవడం కోసం ఆ రకమైనటువంటి ఉద్యమాల్ని మనం ముందుకు తీసుకెళ్లేటటువంటి దాంట్లో వామపక్షాల మీద ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది. అలాంటి పోరాటాలను మనం దీన్ని స్ఫూర్తిగా తీసుకొని, విద్యుత్ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో telangana రాష్ట్రంలో అట్లాగే దేశవ్యాప్తంగా ఈ మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి కోరుతూ.